కీర్తన, కీర్తన, కీర్తన,
అరే నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
నేను ఎందుకు వచ్చినా చెప్తా కానీ ఫస్ట్ కీర్తన పిలువు.
అది ఇంట్లో లేదు, రాదు. నువ్వు ఇంకొకసారి వస్తే మర్యాద అక్కది. నడు నుంచి.
ఎందుకు రాదు? బరాబర్ రావాలి. నా లోపల నేనే చచ్చిపోతానా? దాన్ని చూడాలి నేను. కీర్తన, కీర్తన, రా నువ్వు బయటికి ఫస్ట్.
దానికి పెళ్ళి అయింది, నువ్వు ఈ తాపు నా ఇంటికి రావద్దు, ఇక్కడ గొడవ చేయొద్దు. గొడవ చేస్తే మాత్రం మంచిగా ఉండదు బిడ్డ. నువ్వు వెళ్ళింది కావాలి నుంచి.
పెళ్ళయిందా? అట్లా అవుతారు. నువ్వు అబద్ధం చెప్తాను. కీర్తన, కీర్తన, కీర్తన,
దాని పెళ్ళి అయింది, దాన్ని ఖరాబ్ చేయకు. నువ్వు ఇంకొకసారి మా ఇంటి ముఖం రాకు, అత్త మాత్రం మంచిగా ఉండదు. మెడలు వాటి బయటకు తోలుతా.
నువ్వు అబద్ధం చెప్తాను, నాకు అర్థమైంది. నీకు దండం పెడతాను, ఇట్లా ఏకు, ఇది కరెక్ట్ కాదు. పిలువే, పిలువు. కీర్తన, కీర్తన.
దాని పెళ్ళి అయింది, నా ఇంటి మొక్కన మీరు రేపు నా మనవన్ని మనవరాలు ఇద్దరు తీసుకొస్తా. నా ఇంటి మొక్కన వచ్చినట్టు మీ అయ్యను నిన్ను ఇద్దరు నరుకుతాడా.
ఏటే మళ్ళా నేను పిల్లగాన్ని చూసేంతవరకు నువ్వు బయటికి వెళ్ళినావనుకో కాళ్ళు రెక్కలు ఇరుగొడతా. విన్నావా? ఎక్కువ తక్కువ మాట్లాడినంత గోరి గోరి కడతా.
నా కాళ్ళు ఇరగొట్టి నా చేతులు ఇరగొట్టిన ఆఖరికి నన్ను చంపేసిన నేను నాన్న దగ్గర వెళ్తా. అసలు నానికి అబద్ధం ఎందుకు చెప్తావు నా పెళ్ళి అయిందని?
నువ్వు గిటువంటి కథలు చేస్తాను అని మీ అయ్యా అవ్వ నా దగ్గర ఉంచిండ్రు.
ప్రేమించడం తప్ప తాత చెప్పు, తప్ప? ఎవరినో ఒకరిని ఇచ్చి పెళ్లి చేస్తా అంటాను కదా, అదేదో నాన్నకే ఇచ్చి చేస్తే అయిపోతుంది కదా.
మీ అయ్య అవ్వ కని పెంచి పెద్ద చేసి ఎవనికో ఇచ్చి పెళ్లి చేస్తానికి కాదు.
మీ ప్రేమ ఎక్కడికి పోయింది? నన్ను చంపడానికి కూడా సిద్ధమవుతున్నారు. అమ్మా నాన్నలు నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. నేను కూడా నీ మన్మరాలనే కదనే. ఎప్పుడన్నా ప్రేమగా మాట్లాడినావా? ప్రేమగా చూసుకున్నావా? బానిసలాగా చూసినావు. ఆడపిల్లనానే కదా నన్ను ఇట్లా చేస్తాను.
నేను నిన్ను బానిసలాగా చూసినా? నేను ఎప్పుడు చూసినా లక్ష్మీదేవి పుట్టిందని నా ఆస్తి కూడా నా కొడుకు పేరు మీద కాదు, నీ పేరు మీద రాసిన, ఇల్లు కూడా రాసిన నీ పేరు మీద. చిన్నప్పుడు మీ నాన్న గుండెల మీద ఆడినావు లేదో కానీ నా గుండెల మీద పెరిగినావు, నా గుండెల మీద సాధిన, నిన్ను పెద్ద చేసిన, ప్రతి ఒక్కటి కొనిచ్చిన, నేను అంత గారవంగా పెంచిన. నా కోపమే కనిపిస్తుంది కానీ నా ప్రేమ కనిపిస్తలేదు నీకు. నువ్వు పుడితే మా అమ్మ పుట్టింది అనుకున్నా, లక్ష్మీదేవి. ఈ రోజుల్లో ఎట్లున్నది బయట? ప్రేమిస్తానని బయటికి తీసుకుపోయి ఏమేమో చేస్తాండ్రు, అది మోసం చేస్తారు ఒక్కొక్కడు. నువ్వు లోపడి పో, లేకపోతే నేను ఏదో ఒకటి చేసుకుంటా. అమ్మ నాన్నల ప్రేమ నీకు అవసరం లేదన్నాడు, లోపడినాడు.
కొన్ని రోజుల తర్వాత.
కదలికే తెలియని శిలని కదిలించి ఓ ప్రేమ, కలయికే కలని మాయమైపోకుమా. గతముగా మిగిలిన చితిని బతికించి ఓ ప్రేమ, చెరిపిన చెరగని గాయమైపోకుమా. మౌనమా అభిమానమా పలకమా అనురాగమా, ఓడిపోకే ప్రాణమా వీడిపోకుమా. అడుగడుగు తడబడుతూ నిన్ను వెతికి.
ఈ పిల్లగాడు గా పిల్లని లవ్ చేసింది ఏందే, పోయి పోయి వాళ్ళు అసలే మంచోళ్ళు కాదు, కొద్దిగా అటు ఇటు అయితే వేసేస్తారు వాళ్ళు.
ఏ మావాడు చెప్పిందిలే, ఎవరు దొరకనట్టు దాని వెనకాల పడ్డాడు.
మరి గట్ల అయితే ఎట్లనే కూడా నువ్వన్నా చెప్పు, నీ కొడుకు
చెప్తానా ఎక్కడింటాడు వాడు, ఊరికే దాని ఇంటనే తిరుగుతాడు.
తిరగనీయకు కొద్దిగా, వాళ్ళు అసలే మంచోళ్ళు కాదు.
కష్టమో నష్టమో ఏదైతే అదయ్యా, పోయి మామూలు ప్రేమను ఖచ్చితంగా గెలిపియాలి. వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడినా సరే ఎట్లయితే అట్టే, తగ్గేదే లేదు వాళ్ళ ముంగట. నీ అవ్వ
పుట్టించేది నువ్వే, గిట్టించేది నువ్వే. నీ ఆజ్ఞ లేకుండా చిన్న చీమైన పుట్టదట. మన నా మీద ఎందుకో ఇంత రవ్వంతా కూడా అనుగ్రహం లేదు నీది. ఛీ, ఏంది స్వామి నాకు ఈ పరీక్ష? నేనేమన్నా లేపుకోపోయి పెళ్లి చేసుకుంటా అన్నానా? అందరు నొప్పించి పెళ్లి చేసుకుంటా అన్నా. నా ప్రేమకే ఇన్ని పరీక్షలు పెట్టినావు, చివరికి నేను ప్రేమించిన అమ్మాయికి కూడా ఎవరితో పెళ్లి చేసినావు. నన్ను తీసుకపో.
అరే Nani, అరే Nani, ఏంది పిలుస్తానా కూడా పట్టించుకోకుండా పోతుండు? పిచ్చోడైనా ఏంది? ఇంత పని చేసిన నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల అని పిచ్చోని చేసిన. ఎట్లయినా సరే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇంకిచ్చి పెళ్లి చేయాలి.
తిందామంటే తిండి పోతలేదు, కంటి నిండా నిద్ర లేదు. ఎప్పటికి మామూలు దాస్తే వాళ్ళు ఏం చేస్తారో ఏమో నా కొడుకును బాగా భయంగా ఉన్నది. అరే నువ్వేంద్రా, నువ్వేమంటే మామూలు ప్రేమ అంత ఆగమైపోయింది.
నేనేం చేసిన?
ఆ రోజు నువ్వు చెప్పకుంటే మావాడు ఇట్లా కాకపోగా రోడ్ల మీద తిరగబెట్టోడు కాకపోగా.
నేను కూడా ఆ ప్రేమ కలపడానికే పోతున్నానే.
ఏం చేసినా ఆ రోజు నువ్వు ఘోరం చేసినావు, మామూలు గురించి లేనిపోనే అని చెప్పిన వాళ్ళ పిల్లల తాతకు.
నేనేం చేసినా?
నువ్వేరా అంతా నా కొడుకు కావడానికి అట్లా కావడానికి నువ్వేరా కారణం.
నేను ఇప్పుడు అలా ప్రేమ కలపడానికి పోతున్నా నేను. అవును, తప్పు చేసింది నేనే, కానీ వాని ప్రేమ సిన్సియర్ అని నాకు తెలియదు. తెలుసుకున్నా, ఇప్పుడు కలపడానికే వెళ్తున్నా. అడ్డు రాకు నాకు నువ్వు
చూస్తారా నీ మాట ఎంతవరకు నిలుస్తుంటుందో నేను కూడా చూస్తా.
చూడు.
అరే mithun ఆగురా, వాని ప్రేమను మన ఇద్దరం కలిసి గెలిపిద్దాం రా. ఓకే, ఇదే మాట మీద ఉండరా.
సరే.
నీకు పెళ్లి చేసి నన్ను ఎట్లా నమ్మినవే?
పిచ్చోడని ఇప్పటికే గుండు చేపించిల్లు.
స్కూల్ పోవద్దని ఎన్నోసార్లు అబద్ధం చెప్పిన, కడుపు నొప్పి లేస్తుందని.
బాబాయ్ పిన్నికి పెళ్ళి అవుడు అబద్ధం కావచ్చు కదా బాబాయ్.
తాతనే అబద్ధం చెప్పినట్టున్నావు. పెళ్ళి అయితే టెంట్ ఉండేది అవి ఉండే బాబాయ్. ఒకసారి వాళ్ళ ఇంటికి పోయి చూడిపో బాబాయ్, కనిపిస్తుంది.